హాయ్ అండి, welcome back to our channel Swathi tasty vlog. ఈరోజు మా ఇంట్లో నేనైతే MadhataKaja చేశాను. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల జ్యూసీగా, బయట క్రంచీగా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఇలా పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా కాజా అన్నది వస్తుంది. ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను కప్పు మైదా పిండి తీసుకున్నాను. అందులో నేను హాఫ్ స్పూన్ వంట సోడా, కొద్దిగంత సాల్ట్ వేసి, ఇప్పుడు ఏ కప్పుతోనైతే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతోనే హాఫ్ కప్పు ఆయిల్ వేసుకొని అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా తీసుకోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం ఏం పెద్ద డిఫరెంట్గా అయితే ఉండదు. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గానే వస్తుంది. ఇక్కడైతే ఇప్పుడు చూడండి, పిండి ఇలా పట్టుకుంటే ఇట్లా ముద్ద అవ్వాలి. అలా అయ్యేదాకా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపండి. ఇలా చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకున్నాక ఇప్పుడు పైన కొద్దిగంత ఆయిల్ అప్లై చేసుకొని ఒక వన్ అవర్ పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలి. అలా పిండి నానితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పాకం కోసం ఇక్కడ నేను కప్పు షుగర్ తీసుకున్నాను. కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్ అనేది. ఆ షుగర్ అంతా కూడా మునిగేంత వరకు వాటర్ వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. పాకం ఎలా రావాలంటే పాకం పట్టుకుంటే ఇలా జస్ట్ చేతులకు అంటుకోవాలి, అంతే, అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. లాస్ట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని అంతా ఒకసారి ఇలా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ వన్ అవర్ తర్వాత పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు పిండి అంతా ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ పొడి పిండి చల్లుకుంటూ అంతా కూడా చపాతీ కర్రతోని చ చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చక్కగా చపాతీలాగా చేసుకోవాలి. ఎలా అంటే వీలైనంత వరకు పల్చగా చేసుకుంటేనే మడత కాజా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చక్కగా ఇక్కడ నేనైతే పల్చగా నేర్పుకున్నాను. ఇప్పుడు ఆ నాలుగు వైపులా ఎడ్జెస్ అన్నది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఈ ఎడ్జెస్ అన్నది కూడా ఎలాంటిది వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఫోల్డింగ్ అన్నది చేసుకుంటూ పొడి పిండి కూడా చల్లుకోవాలి. అలా అయితేనే ఒకదానికి ఒకటి అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది మడత కాజా. ఇలా పొడి పిండి చల్లుకుంటూ కొద్ది కొద్దిగా రోల్ చేసుకోండి. ఇలా ఆ మిగిలిన ఎడ్జెస్ కూడా ఇప్పుడు ఆ ఫోల్డింగ్లోనే కలిపేసేయాలి. ఇలా పైన ఇట్లా పెట్టేసుకొని పిండి చల్లుకొని ఆ రోల్ చేసేసుకోవాలి. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా పిండి చల్లుకోవాలి. ఇలా చల్లుకున్నాక ఇలా లాస్ట్లో ఎడ్జెస్కి కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని అంతా ఒకసారి రోల్ చేసేసుకోవాలి. ఇలా రోలింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండి చల్లుకొని ఇలా చక్కగా ఒకసారి మళ్ళీ గట్టిగా అదుముకోవాలి.
ఇప్పుడు ఒక చాక్ తీసుకొని అంతా కూడా చక్కగా కట్ చేసుకోవాలి. ఒక ఇంచు వరకు ఇలా కట్ చేసుకోవాలి. ఇంచు ఇంచు వదిలేసి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి ఫోల్డింగ్ కూడా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇప్పుడు ఈ వీటిని ఒక్కొక్కటిగా ఇలా ఒక ఫింగర్తో ఇలా అదుముకోవాలి. ఇలా అదుముకుంటే హెయిర్ అన్నది గ్యాప్స్ లేకుండా ఒకదానికొకటి విడిపోకుండా ఇలా చక్కగా ఉంటాయి. నీళ్ళు అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే మడత కాజాలు అన్నీ కూడా అందులో వేసి అవంతట అవి పైనకి వచ్చేంత వరకు వెయిట్ చేసి అప్పుడు గరిట పెట్టుకొని కలపాలి, అంటే డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు కొద్దిగా సగం డీప్ ఫ్రై అవ్వగానే మళ్ళీ సెకండ్ రౌండ్ మళ్ళీ ఇంకొకసారి వేసుకోవాలి. ఇలా ఇక్కడ ఫస్ట్ రౌండ్ అయిపోయింది, మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా వేసాను. సెకండ్ రౌండ్ కూడా డీప్ ఫ్రై చేస్తే లోపల వరకు కూడా క్రంచీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది మడత కాజా అనేది. ఇప్పుడు ఈ కలర్లో వచ్చినప్పుడు మనం పట్టుకున్న పాకంలో వేడిగా ఉన్నప్పుడే మడత కాజాలు అందులో వేసేయాలి. ఒక త్రీ మినిట్స్ ఉంచుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, మన మడత కాజా అయితే రెడీ అయిపోయింది. ఇది సేమ్ యాజ్ it ఈజ్గా మీకు స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇక్కడ లేయర్ లేయర్గా ఇక్కడ చూడండి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది. ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చిందా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Until then bye.